శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. స్త్రీలకి సౌభాగ్యాన్ని నిలిపేలాగా, భర్త ఆయుష్ని పెంచేలాగా ksheerabdi dwadasi రోజు తులసి పూజ చేసుకుంటే చాలా ఉత్తమము అని ఇంతకు ముందు ఒక వీడియోలో చెప్పాను కదా. ఆ పూజ ఎలా చేయాలి అనేది ఇప్పుడు మీకు డెమో చూపిస్తాం. ఇందులో ఉన్న పూజని మీరు రోజు తులసి పూజ కింద చేసుకోవచ్చు, ఒక 10 నిమిషాలు పడుతుంది. లేకపోతే ప్రతి శుక్రవారం చేసుకోవచ్చు, లేకపోతే ksheerabdi dwadasi రోజు చేసుకోవచ్చు. అలాగే భార్య కానీ భర్త కానీ ఆరోగ్యం బాగోలేకుండా ఉంటే కనుక ఈ పూజ చేస్తే స్వస్థులవుతారు, అలా కూడా చేసుకోవచ్చు. అలాగే ఈ పూజని ఏ కులం వాళ్ళైనా చేసుకోవచ్చు. ఇదిగో ఈ పూజకు కావాల్సిన సామగ్రి ఇక్కడ చూపిస్తున్నాం చూడండి. ఈ పూజకి సంబంధించిన పీడిఎఫ్, అలాగే దీని గురించి మీకు వచ్చే ప్రశ్నలు వాటిలన్నిటికీ సమాధానాలు ఆ పీడిఎఫ్ అన్నీ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటే చూసుకోండి. సరే, ఇప్పుడు మనం పూజ ప్రారంభిద్దాం. మొట్టమొదట గణపతి ప్రార్థన చేసి అప్పుడు పూజ ప్రారంభిద్దాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. ఇప్పుడు దీపానికి బొట్లు పెడుతూ ఈ శ్లోకం చదవండి. దీపారాధన చేద్దాం. దీపత్వం బ్రహ్మరూపోసి జ్యోతిషాం ప్రభురవ్యయః సౌభాగ్యం దేహి పుత్రాంశ్చ సర్వాన్ కామాంశ్చ దేహి మే. ఇప్పుడు ఆచమనం చేద్దాం. పూజకెప్పుడు 2 పంచపాత్రలు పెట్టుకోవాలి. మీకు నేను చెప్తూ ఉంటాను కదా, ఒక పంచపాత్ర మీరు ఆచమనం అవి చేయడానికి, రెండో పంచపాత్ర దేవుడికి ఉపచారాలు చేయడానికి. అందుకని 2 పెట్టుకోండి. ఇప్పుడు మీరు ఆచమనం చేసే పంచపాత్రలోంచి నీళ్లు తీసుకుని ఆచమనం చేస్తూ ఇవి చదవండి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, ధనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః. ఇప్పుడు మనం భూతోచ్చాటన చేద్దాం. కొన్ని అక్షింతలు చేతిలోకి తీసుకుని వాసన చూస్తూ ఈ శ్లోకం అయ్యాక మీ ఎడం పక్కకి వేసుకోండి. ఉత్తిష్టంతు భూత పిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఇప్పుడు ప్రాణాయామం చేద్దాం. ప్రాణాయామానికి ఇదిగో ఈ నాసిక ముద్ర అంటారు. ఆ ముద్ర పట్టండి. పట్టి శ్లోకం లోపల చదువుకోండి. పూరకం కుంభకం చైవ రేచకం తదనంతరం ప్రాణాయామమిదం ప్రోక్తం సర్వదేవ నమస్కృతం.
ఇప్పుడు మనం ఈ పూజకి సంకల్పాన్ని చెప్దాం. నమస్కారం చేసుకుని మీ మనసులో కోరిక చెప్పుకోండి, సంకల్పం చదువుతూ ఉండండి. మమ ఉపాత సమస్త దురితక్షయద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం అస్మాకం సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ ఫలసిద్ధ్యర్థం ధనధాన్య సమృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం సకల లోక కళ్యాణార్థం వేద సంప్రదాయాభివృద్ధ్యర్థం అస్మిన్ దేశే గోవధ నిషేధార్థం గో సంరక్షణార్థం అఖండ సౌభాగ్య సిద్ధ్యర్థం శ్రీ తులసీదేవి ముద్దిశ్య యావచ్చక్తి పూజాం కరిష్యే. కరిష్యే అన్నప్పుడు మీ ఉంగరం వేలిని మీరు ఆచమనం చేసిన పంచపాత్రలో ఉంచండి. ఇప్పుడు మనం కలశారాధన చేద్దాం. కలశాలు ఏం పెట్టుకోక్కర్లేదు మామూలు పూజకి. మీరు రెండో పంచపాత్ర ఉంది కదా దేవుడికి ఉపచారాలు చేసేది, దానిపైన హస్తాన్ని నుంచి ఈ శ్లోకం చదవండి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధం కురు. ఇప్పుడు మనం అసలు పూజ ప్రారంభిద్దాం. మొట్టమొదట తులసీదేవిని శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో సహా ధ్యానం చేసి తర్వాత ఆవాహన చేద్దాం. అందుకని కళ్ళు మూసుకుని వాళ్ళందరూ మీ పూజా మందిరంలోకి వస్తున్నట్టుగా ధ్యానించండి. ధ్యాయేచ్చ తులసీం దేవీం శ్యామాం కమలలోచనాం ప్రసన్నాం పద్మవదనాం వరాభయచతుర్భుజం కిరీటహారకేయూరా కుండలాది విభూషణాం ధవళాంకుశ సంయుక్తాం పద్మాసన నిషేవితాం శ్రీ తులసీ సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే నమః. ధ్యాయామి. ధ్యాయామి అన్నప్పుడు కొన్ని అక్షింతలు తీసివేయండి. ఇప్పుడు ఆహ్వానిద్దాం. మనస్ఫూర్తిగా ఆహ్వానించండి వాళ్ళని. వచ్చి మీ పీఠం మీద ఖచ్చితంగా కూర్చుంటారు. కృష్ణానందాశ్రు సంభూతే సదాత్వం కేశవప్రియే ఆగచ్చ వరదే మాతః వరదా భవ సర్వదా. శ్రీ తులసీ సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే నమః. ఆవాహయామి. కృష్ణ పరమాత్మ పేరు చెప్తే ఆ తులసమ్మ పొంగిపోతుంది. అందుకే చూడండి శ్లోకంలో కృష్ణానందాశ్రు సంభూతే సదాత్వం కేశవప్రియ అంటే ఆ పేర్లు చెప్పగానే ఎక్కడుందో వచ్చేస్తుంది అంతే తల్లి. ఆసన పాద్య అర్ఘ్యాది ఉపచారాన్ మనసా సమర్పయామి. ఇప్పుడు మనం స్నానం అనే ఉపచారం చేద్దాం. చక్కగా మొక్క మీద నీళ్లు చిలకరించండి. ఇలాంటి అవకాశం ఎప్పుడో కానీ రాదు కదా. మామూలు దేవతా విగ్రహాలకి చేసినప్పుడైతే ఒక పాత్రలో వేస్తాం. ఇక్కడ చక్కగా తులసమ్మ ఎదురుగుండా ఉంది. అందుకని స్నానం చేయిస్తున్నట్టుగా మీ అమ్మాయికి స్నానం చేయిస్తున్నట్టు భావిస్తూ ఈ శ్లోకం చదువుకోండి. సుగంధి విష్ణు తైలంచ సుగంధామలకీ జలం దేహ సౌందర్య బీజంచ గృహ్యతాం శ్రీహరిప్రియే. శ్రీ తులసీ సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే నమః. స్నానం సమర్పయామి.
ఇప్పుడు చక్కగా అమ్మవారికి వస్త్రాన్ని సమర్పిస్తూ శ్రీ తులసి సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే నమః. నూతన వస్త్రాన్ని సమర్పయామి. హరిద్రా కుంకుమాది సుగంధ ద్రవ్యాన్ని సమర్పయామి. గంధం కుంకుమ అవి పెట్టండి చక్కగా. పుష్పాభరణాన్ని సమర్పయామి. చక్కగా పుష్పాలు ఉంచండి అమ్మవారి మీద. మీకు ఒకవేళ దొరికితే కనుక ఒక తులసిమాలని స్వామికి వేసి దానిపైన చందనం చల్లితే పొంగిపోతాడు స్వామి. ఈరోజు పూజలో అంత విచిత్రం ఏమిటంటే అయ్యవారికి ఇష్టమైనవి చేస్తే తులసమ్మ పొంగిపోతుంది, తులసమ్మకి ఇష్టమైనవి చేస్తే ఆయన పొంగిపోతాడు. ఈ పూజ అలా విచిత్రంగా ఉంటుంది. అందుకని ఒకవేళ ఉంటే కనుక వేయండి, లేకపోతే భావించండి మనసులో. ఇప్పుడు మనం తులసీదేవి యొక్క స్తుతి చదువుదాం. నమస్కారం చేసుకుని భక్తితో చదవండి. నమస్తే దేవి కళ్యాణి నమస్తులసి సర్వగే నమో వేదమయే దేవి నమస్తే హరివల్లభే. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతాః యదగ్రే సర్వవేదాశ్చ తులసి త్వాం నమామ్యహం. నమస్తే గార్హపత్యాయ నమస్తే దక్షిణాగ్నయే నమ ఆవహనీయాయ తులస్యై తే నమో నమః. బృందాయై తులసీదేవ్యై ప్రియాయై కేశవస్య చ కృష్ణభక్తిప్రదే దేవి సత్యవత్యై నమో నమః. నమో నమో జగద్ధాత్యై జగదాద్యై నమోస్తుతే. నమో నమో జగద్భూత్యై నమస్తే పరమేశ్వరీ. పత్రం పుష్పం ఫలం మూలం శాఖాత్వక్స్కంధసంజ్ఞితం తులసీ సంభవం సర్వం పావనం మృత్తికాదికం. నమస్కరోమి దేవి త్వాం విష్ణువక్షస్థలే స్థితాం ప్రణతార్తిహరే నిత్యం అభీష్టఫలదా భవ. అతో మాం సర్వదా భక్త్యా కృపా దృష్ట్వా విలోకయ పతేరాయుశ్చ భాగ్యం చ సదా దేహి హరిప్రియే. చక్కగా మీ సౌభాగ్యం నిలవాలని, మీ భర్త మీరు అన్యోన్యంగా కలకాలం దాంపత్యం చేయాలని, ఆయన ఆయుష్తో ఉండాలి అని అమ్మవారికి నమస్కారం చేసుకోండి. ఆ ఆఖరి శ్లోకం యొక్క భావం అదే. ఇప్పుడు అమ్మవారికి పంచోపచారాలు చేద్దాం. మొట్టమొదట ధూపం, అగరబత్తి వెలిగించుకోండి. వనస్పతి రసోద్భూతో గంధాఢ్యో గంధముత్తమం గృహాణ ధూపం తులసీ వందేహం భక్తవత్సలే. శ్రీ తులసీ సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే నమః. ధూపమాఘ్రాపయామి. ఇప్పుడు అమ్మవారికి దీపాన్ని చూపిస్తూ ఈ శ్లోకం చదవండి. జగచ్చక్షుస్వరూపం చ ప్రాణరక్షణ కారణం ప్రదీపం శుద్ధరూపం చ గృహ్యతాం పరమేశ్వరీ. శ్రీ తులసీ సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే నమః. దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
ఇప్పుడు నైవేద్యం తులసమ్మకి చక్కగా పరమాన్నం బెల్లంతో చేసింది ఒకటి కావాలి. అలాగనే ఉసిరికాయకి సంబంధించింది ఏదైనా స్వామికి అమ్మవారికి ఇద్దరికి ప్రీతి. అందుకని ఏదో మీ దగ్గర చక్కగా బెల్లంలో ఊరబెట్టిన ఉసిరికాయ ఉందనుకోండి, అలాంటిది కానీ, లేకపోతే ఉసిరికాయ పచ్చడి ఉన్నా అది చక్కగా వేడివేడి అన్నంలో కలిపి తీసుకొచ్చి పెట్టండి ప్రసాదం కింద. క్షీరంచ గుడ సంయుక్తం సర్వేషాయుతమాదరాత్ మయా నివేదితం భక్ష్యం దేవీ త్వం ప్రతిగృహ్యతాం. శ్రీ తులసీ సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే నమః. నైవేద్యం సమర్పయామి. కళ్ళు మూసుకుని చక్కగా మీరు చేసిన ప్రసాదాలు వాళ్ళకి నోట్లో తినిపిస్తున్నట్టుగా భావించండి. దేవతలు భావనామాత్ర సంతుష్టులు. మీరు అలా భావించారా అది వాళ్ళకి చేరిపోతుంది. ఇప్పుడు మీ దగ్గర తాంబూలం ఉంటే కనుక తాంబూలాన్ని సమర్పించండి, లేకపోతే అక్షింతలు సమర్పించిన పర్లే. శ్రీ తులసి సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే నమః. నైవేద్యానంతరం తాంబూలం సమర్పయామి. నైవేద్యం పెట్టారు కదా, తర్వాత చక్కగా తాంబూలం వేసుకుంటారు వాళ్ళిద్దరూ. ఈరోజు వాళ్ళిద్దరూ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు. సరే, ఇంక దిష్టి తగిలేసి ఉంటుంది. చక్కగా నీరాజనం ఇద్దాం స్వామికి. కర్పూర నీరాజనానికి సిద్ధం చేసుకోండి. సమ్రాజంచ విరాజంచాభిశ్రీర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యాముఖే తయా మా సంసృజామసి. కర్పూరదీపతేజస్త్వం అజ్ఞానతిమిరాపహ దేవీ ప్రీతికరం చైవ మమ సౌఖ్యం వివర్ధయ. సంతత శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. శ్రీ తులసీ సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే నమః. కర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఒక ఉద్ధరణితో నీళ్లు తీసి ఆ హారతి చుట్టూ చూపించి అప్పుడు అద్దుకోండి. ఇప్పుడు కొన్ని పుష్పాలను అక్షింతలు చేతిలోకి తీసుకోండి. శ్రీ తులసి సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే నమః. సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. మీ దగ్గర చామరం ఉంటే చామరంతో వీయండి, లేకపోతే అలా వీస్తున్నట్టు భావించండి. ఛత్ర చామర గీత నృత్యాందోళికాశ్వారోహణ గజారోహణ సమస్తరాజోపచారాన్ మనసా సమర్పయామి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్పూజితం మయా దేవా పరిపూర్ణం తదస్తు తే. అనయా యథాశక్తి పూజయా చ భగవాన్ సర్వాత్మకః. శ్రీ తులసీ సమేత శ్రీ లక్ష్మీనారాయణ దేవత సుప్రసన్న సుప్రియతో వరదో భవతు.
ఇప్పుడు తులసమ్మకి ప్రదక్షిణాలు చేసే శ్లోకాలు చదవండి. ప్రదక్షిణం కరోమి త్వాం జగన్నాథే మహేశ్వరీ పదే పదే చ సౌభాగ్యం మమ దేహి వరాననే. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతాః యదగ్రే సర్వవేదాశ్చ తులసి త్వాం నమామ్యహం. ఇప్పుడు స్వస్తి చెప్పేద్దాం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. తులసమ్మ దయవల్ల, లక్ష్మీనారాయణుల దయవల్ల మీరు ఎల్లప్పుడూ సౌభాగ్యంతో ఉండాలని, అలాగే మీ భర్త దీర్ఘాయువుతో ఉండి మీకు మధ్య అన్యోన్యమైన దాంపత్యం ఉండాలి అని కోరుకుంటూ మీ అందరికీ ksheerabdi dwadasi శుభాకాంక్షలు. శ్రీమాత్రే నమః.
మీ అందరికీ ksheerabdi dwadasi శుభాకాంక్షలు. శ్రీమాత్రే నమః.